ట్రెండ్ ఫాలో అవ్వను, సెట్ చేస్తాను అన్నట్టుంది. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు గ్రామంలో ఆటోమొబైల్స్ దుకాణం నిర్వహిస్తున్న మహబూబ్ బాషా ఆలియాస్ బాలు భాయ్. ఈయన కల్లూరు గ్రామంలోని పీల రోడ్డులో ఆటో స్పేర్ పార్ట్స్ దుకాణం నిర్వహిస్తున్నారు. ఈయన ఈ మధ్య కొత్తగా పులిచెర్ల మండలంలోనే తొలిసారిగా ఒక జీప్ బ్యాటరీతో నడిపే వాహనం, అంటే లేటెస్ట్ ట్రెండ్ సెట్ చేయడానికి ఇలాంటివి ఈ మండలంలో తొలిసారిగా ఆయన మార్కెటింగ్ చేయబోతున్నారు. దాని కథ ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఇది బ్యాటరీ కారు. ఇది 1 సంవత్సరం నుంచి 8 సంవత్సరాల పిల్లవాడు కూర్చొని పోవచ్చు బ్యాటరీ కారు. ఇది వచ్చి ఫ్రంట్కి బ్యాక్కి పోయేదానికి స్విచ్. ఇది ఎక్సలేటర్ కింద కనపడుతుంది కదా, అది ఎక్సలేటర్. ఒక 8 సంవత్సరాల పిల్లవాడు కూడా కూర్చోవచ్చు, బాగా స్ట్రాంగ్గా ఉంటుంది. ఒక ఛార్జింగ్ పెట్టుకుంటే 2 గంటల సేపు రన్నింగ్ అవుతుంది బాగా. 2 గంటల సేపు బాగా రన్నింగ్ అవుతుంది. ఇది కూర్చునే సీట్. ఇది ఇది కొంచెం కాస్ట్, ఇది 10.5 వేలు దాకా పడుతుంది, 10,500. తక్కువలో కూడా ఉన్నాయి, కానీ షాంపుల్ ఒక పీస్ తెచ్చినాం, ఇది పోతుందా లేదా అని. కావాలంటే మీకు తక్కువలో కూడా 6,000, 6.5 ఇంచు ఉన్నది తెప్పించిస్తాం. ఇదైతే హెవీ హెవీ అండి, బాగుంటుంది.